Hello friends, welcome back to Anjana thoughts and vlogs. ముందుగా అందరికీ makara sankranti శుభాకాంక్షలు. సో మరి ఈ రోజైతే అండి sankranthi పండుగ ప్రతి ఒక్కరూ చాలా చక్కగా చేసుకున్నారని అనుకుంటున్నాను. మేము కూడా మా ఇంట్లో ఈ sankranthi చాలా బాగా చేసుకున్నామండి. మరి ఈ sankranthiki అయితే అండి స్పెషల్గా మేము సాంప్రదాయ పద్ధతిలో గొబ్బెమ్మలు కూడా పెట్టాము. సో మరి పల్లెటూర్లలో అయితే ఇవన్నీ ఉంటాయి కదండి. మరి అటువంటివి మనము మిస్ కాకుండా ఉండాలంటే మన ఇంట్లో కూడా మనం అవి చేస్తే బాగుంటుందని చెప్పి ఇక్కడ పూణేలో కూడా మేము చాలా చక్కగా గొబ్బెమ్మలు అవి పెట్టి రంగుబల్లికలు వేసి ఎంతో బాగా sankranthi పండుగ చేసుకున్నాము. సో మరి అవన్నీ మీకు కూడా చూడాలని ఉంది కదా. సో మరి మీ అందరితో షేర్ చేసుకుందామని చిన్న వ్లాగ్ అనేది చేశాను. సో మరి ఒక్కసారి వీడియో అంతా చూసేయండి.
ఇక ఈ సంవత్సరం అయితే అండి sankranthi పండుగ చాలా సంతోషంగా చేసుకున్నామండి. ఎందుకంటే మా పేరెంట్స్ కూడా sankranthi పండుగ వచ్చారు. వాళ్ళు మొట్టమొదటిసారి అండి sankranthi పండుగకి మా ఇంటికి రావడము. మా పిల్లలైతే చాలా సంతోషంగా ఉన్నారు. ఇక మా అమ్మ అయితే అండి sankranthi పండుగ అంటేనే గొబ్బెమ్మలు పెట్టాలి అని అంటుంటే ఇక పక్కనే ఆవులు అవి ఉన్నాయండి. వాళ్ళ దగ్గర నుంచి ఆవు పేడ తీసుకొని వచ్చి ఇక వేకువజామునే గొబ్బెమ్మలు పెట్టి పూజ చేయాలని చెప్పింది. సో మేమైతే అండి వేకువజామునే ఇక రాత్రే ఈ రంగుల ముగ్గు అవి వేసుకొని sankranthi special రంగుల ముగ్గులు వేసుకోవాలి కదండి. సో నేనైతే ఈ విధంగా sankranthiki చెరుకులు కుండలు అన్నీ వేసి చాలా చక్కగా sankranthi థీమ్గా ఒక ముగ్గు అనేది వేసేసాను. ఇక గొబ్బెమ్మలు పెట్టి చాలా బాగా పూజ కూడా చేశామండి. ఈసారి అయితే sankranthi చాలా బాగా చేశామని చెప్పచ్చు. ఎందుకంటే చేయాల్సినవన్నీ చేసి మేము సాంప్రదాయ పద్ధతిలో గొబ్బెమ్మలు కూడా పెట్టి పూజ చేశామండి. ఇక ఆ తర్వాత పూజ అయ్యాక ఇంట్లో పూజ చేయడానికి ఇక అన్నీ సిద్ధం చేసుకుంటామండి. సో మరి sankranthi అంటేనే మనము స్పెషల్స్లో మనము పొంగల్ అనేది చేస్తాం కదండి. ఈ sankranthi పండగకి కంపల్సరీగా పొంగల్ చేయాలి కదండి. అందుకే మా పిల్లలు కూడా పొంగల్ అంటే చాలా ఇష్టం అండి. సో దేవుడికి నైవేద్యంగా పొంగలు, పులిహోర అన్నీ తయారు చేసేసామండి. ఇక మేమందరం అయితే కొత్త బట్టలు వేసుకొని రెడీ అయిపోయాము. ఇక పూజ చేయడానికి సిద్ధమైపోయాండి. ఒకసారి పూజ మొత్తం చూసేయండి.
సో మరి పూజ అయ్యాకండి sankranti పండుగ రోజు ఆశీర్వదిస్తే బాగుంటుంది కదండి, తల్లిదండ్రుల దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి కదా. సో మరి శ్రీరామచంద్రుడు ప్రభు అయోధ్య నుంచి అక్షంతలు వచ్చాయి కదండి, ఆ అక్షంతలు వేసి మా తల్లిదండ్రులు మమ్మల్ని ఆశీర్వదించారండి. చాలా చక్కగా అయితే మేము sankranti పండుగ చేసుకున్నాము. ఇక మా పిల్లలైతే అండి గాలిపటాలు ఎగిరేయాలని చెప్పి అవి కూడా సిద్ధం చేసుకుంటున్నారండి. వాళ్ళైతే ఈ సంవత్సరం చాలా సంతోషంగా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళ తాతయ్య అమ్మమ్మ పండగకి వచ్చారని చాలా ఆనందంగా ఉన్నారండి. సో మరి అందరూ కలిసి పండుగ చేసుకుంటేనే కదండి సంతోషంగా ఉంటుంది. ఇక మేమైతే కొన్ని ఫొటోస్ కూడా తీసేసుకున్నాము, చాలా సంతోషంగా ఉన్నాము.
సో మరి అంతే అండి, మా sankranti పండుగ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మరి మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.